Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బంగాళదుంప కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక 4 పెద్ద ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక 4 బంగాళదుంపలు ఉడికించి పొట్టు తీసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్నవి చేసుకోకూడదు, పెద్దవి చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా పెద్దగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదివరకు మా చిన్నప్పుడు పెళ్ళిళ్ళు ప్రతి ఫంక్షన్స్కి బంగాళదుంప కుర్మా వేసేవారండి. నేను అమ్మమ్మలు నానమ్మలు ఎలా చేశారో అలాగే ప్రిపేర్ చేసి చూపిస్తాను ఈ కుర్మా మీకు. ఇలాగే ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. హీట్ అయ్యాక ఈ ఉల్లిపాయ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొద్దిగా ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక్క 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4 పచ్చిమిర్చి వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక 3 స్పూన్లు కారం వేసుకోవాలండి. మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్లు వేసానండి. మాది కారం ఎక్కువ ఉండదు. అలాగే ఈ బంగాళదుంపలు కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి అడుగుది పైది పైది అంతా కూడా కలిపేసుకుని ఈ ఉల్లిపాయ అంతా కూడా మసాలా అంతా కూడా బంగాళదుంపలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ నీళ్లు పోయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంప ఉడికించి పెట్టిందేనండి. ఇంకా ఎక్కువ బంగాళదుంప నీరు అనేది పట్టదనమాట. ఇలా అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి దగ్గరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాము. చూడండి, దగ్గరకు అయిపోయింది కర్రీ. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక half tea spoon garam masala powder, ఒక half tea spoon biryani masala powder వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి ఇదే టైంలో. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవడమేనండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బంగాళదుంప కుర్మా ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది టేస్టు. సాంబార్ పెట్టుకుని సైడ్ డిష్గా కూడా ఇది చాలా బాగుంటుందండి. అలాగే రైస్లోకైనా బాగుంటుంది. రోటీ, పుల్కా, చపాతీ, రైస్ దేనిలోకైనా బాగుంటుందండి బంగాళదుంప కుర్మా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మీరు తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye.